అమెరికాలో ఉండి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద కూడా అసభ్యమైన పదజాలంతో విమర్శలు చేసినటువంటి యశస్వి అనే ఒక ఎన్ఆర్ఐ అతన్ని ఇక్కడికి రాగానే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు కదా, గుర్తుందిగా. లుకౌట్ నోటీసులు అని చెప్పి అదుపులోకి తీసుకొని సిఐడికి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళకి కాసేపు విచారణ చేసి ఆయన పాస్పోర్ట్ సీజ్ చేసి ఆయనను పంపించేశారు. అయితే మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఆయన పాస్పోర్ట్ ఆయనకి ఇచ్చేయండి అని చెప్పింది. ఈ క్రమంలో మరొకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తలుపు తట్టారు. నేను అమెరికా వెళ్ళాలి అంటే నాకు ఇబ్బందిగా ఉంది, అడ్డంకులు ఉన్నాయి, వాళ్ళు జారీ చేసినటువంటి లుకౌట్ నోటీస్ లిఫ్ట్ చేయమని చెప్పండి, అంటే లుకౌట్ నోటీస్ ఎత్తేయండి, లేకపోతే నేను అమెరికాకు పోవాలంటే అడ్డంకులు అవుతూ ఉన్నాయి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ఈరోజు హైకోర్టు విచారించింది. విచారించి సిఐడి న్యాయవాదులు అన్నారు, మేము ఉన్నతాధికారులను అడిగి తర్వాత చెప్తాము అని. సో హైకోర్టు కూడా సరే, హైయర్ అఫీషియల్స్ని అడిగిన తర్వాత, మీ అధికారులను అడిగిన తర్వాత మాకు మీ అభిప్రాయం చెప్పండి, దాన్ని ఆయన వినతిని పరిగణలోకి తీసుకోండి అని చెప్పి సూచించుకుంటూ తదుపరి విచారణ ఈ నెల 9వ తేదీకి వాయిదా వేశారు. బట్ అతని తరపున లాయర్ ఉమేష్ చంద్ర అయితే ఆల్రెడీ ఆయనకు లుకౌట్ నోటీస్ ఉంది, ఉన్న తర్వాత ఆ లుకౌట్ నోటీస్ ఎగ్జిక్యూట్ జరిగిన తర్వాతే కదా 41A కింద నోటీసులు ఇచ్చారు, ఇక మరి ఆ లుకౌట్ నోటీసు అవసరం లేదు, కానీ వాళ్ళు దాన్ని లిఫ్ట్ చేయకుండా అలాగే ఉన్నారు, సో దాన్ని తీసేయమని చెప్పండి ఇప్పుడే, తను మన క్లయింట్ అమెరికాకు వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది అని అంటే సరే 9వ తేదీ చూద్దామని చెప్పి అయితే 9thకు వాయిదా వేసింది హైకోర్టు. చూడండి, ఎక్కడ ఉన్నా బేసిక్గా మనం చాలాసార్లు మాట్లాడుకుంటాం, ఎవరు ఎవరినైనా విమర్శించవచ్చు, విమర్శించే వాళ్ళను మనం ప్రశంసించాలి కూడా, విమర్శించే వాళ్ళను ప్రశంసించాలి. విమర్శ లేకపోతే అసలు డెమోక్రసీకి అర్థమే లేదు. కానీ ఆ విమర్శ పరిధి లోపల ఉండాలి, వాడే భాష, సంస్కారం ఇవన్నీ ఇంపార్టెంట్ కదా. అలా అద మనం పరిధి దాటి భాష ప్రయోగిస్తున్నాము అంటే మనం ఒక వ్యక్తి మీదనో ఒక స్పెసిఫిక్ ఇష్యూ మీదనో వ్యతిరేకతని కాదు, ఒక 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 పర్సన్ మీద చెప్పలేని ద్వేషము, చెప్పలేని విషయం ఉంటేనే అలా ప్రవర్తిస్తాం. మరి ఇప్పుడు నేను అమెరికాలో ఉండి నాకేం కాదని చెప్పి ఇలా చేశాడు, విచ్చలవిడిగా భాష ఉపయోగించి. వాళ్ళ తల్లిగారికి బాగోలేదని చెప్పి వచ్చారట. మొత్తం మీద వాళ్ళ తల్లిగారి ఆరోగ్యం బాగా ఉంటే సంతోషం. డెఫినెట్లీ మనందరి విషెస్ కూడా పెద్దవిడి మీద, ఆమె మీద ఉంటాయి ఖచ్చితంగా. తల్లి ఎవరికైనా తల్లి. అసలు ఈ సెంటెన్స్ ఎప్పటికీ మారదు.
సో ఇప్పుడు చూడండి, మళ్ళీ పోవాలన్నా ఇబ్బంది, రావాలన్నా ఇబ్బంది ఎవరికైనా. మొన్న యశస్వి అయ్యచ్చు, రేపు ఇంకోరు కావచ్చు, ఎల్లుండి ఇంకోరు కావచ్చు, పార్టీ లేదన్నా కావచ్చు. ఏ పార్టీ అధికారంలో శాశ్వతం కాదు, ఎవరు అధికారానికి శాశ్వతం కాదు. అటువంటప్పుడు పరిధి లోపల ఎవరైనా విమర్శలు చేయాల్సి ఉంటుంది. అంతగా దాటితే ఇదిగో ఇలాంటి చిక్కులే.